మే 2వ తేదీ జరిగిన మోడీ సభ నమో నామస్మరణ తప్ప రాష్ట్ర ప్రజలకు ఒరిగిందేమీ లేదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. మే 2వ తేదీన రాష్ట్రానికి వచ్చి వెళ్లిన ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన రాజధాని ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ కి ఏదో మేలు జరుగుతోందని ఎంతగానో ప్రజలు ఆశించి నీరసపడ్డారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ ఎద్దేవా చేశారు. సిపిఐగా మేము పత్రికా ముఖంగా అనేక డిమాండ్లు చేశామని, గతంలో బీజేపీ చేసిన వాగ్దానాలు, ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు, రాజధానికి ప్రత్యేక నిధులు, అలాగే విశాఖ ఉక్కు రైల్వే జోన్ సంబంధించి కడప ఉక్కు పరిశ్రమ, అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేకమైనటువంటి నిధులు ఇవ్వమని ఎన్ని రకాలుగా విజ్ఞప్తులు చేసినప్పటికీ వేదిక పైన లోకేష్ గాని, చంద్రబాబు గాని, పవన్ కళ్యాణ్ గాని ఆద్యంతం నమో నమో నామస్మరణతో పొగడ్తలకే నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా పొగడ్తమనేది జరిగిందన్నారు. మోడీ కూడా తనను పొగిడారు కాబట్టి వాళ్ళను కూడా పొగిడారు తప్ప ఆంధ్రప్రదేశ్ కి ఆంధ్ర ప్రజలకు ఉపయోగకరమైన నిధులు గాని, రాజధానికి సంబంధించి ప్రత్యేక నిధులు గాని అసలు విభజన హామీల ఊసే ఎత్తలేదని మండిపడ్డారు.
పత్రికాముఖంగా అనేక విజ్ఞప్తుల్ని చేయడం అనేది జరిగింది. దాంట్లో ముఖ్యంగా గతంలో బీజేపీ చేసినటువంటి వాగ్దానాలు, ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు, రాజధానికి ప్రత్యేక నిధులు, అలాగే విశాఖ రైల్వే జోన్కు సంబంధించి కడప ఉక్కు పరిశ్రమ, అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైనటువంటి అభివృద్ధికి కావలసినటువంటి నిధులు ఇవ్వమని ఎన్ని రకాలుగా విజ్ఞప్తులు చేసినప్పటికీ వేదిక పైన లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఆద్యంతం నమో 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 అని పొగడ్తలకి నభూతో నభవిష్యత్ అన్న పద్ధతుల్లో పొగడటం అనేది చూశాం. ఆయన కూడా తనను పొగిడారు కాబట్టి వాళ్ళను కూడా పొగిడాడు తప్ప ఆంధ్రప్రదేశ్కి ఆంధ్ర ప్రజలకి ఉపయోగకరమైనటువంటి నిధులు కానీ, రాజధానికి సంబంధించి ప్రత్యేక నిధులు కానీ అసలు విభజన హామీల ఊసే ఎత్తకుండా ఆయన చాలా కామెడీగా తన ఉపన్యాసాన్ని ముగించుకొని, కాకపోతే ఒక్కటి మాత్రం ఇవ్వడం అనేది జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి ఒక చిన్న చాక్లెట్ మాత్రం ఇవ్వటం అనేది జరిగింది. మరి ఆ చాక్లెట్లో ఏం బ్రహ్మరహస్యం దాగుందో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఆనందంగా దాన్ని స్వీకరించి ప్రధానమంత్రి గారు ఇచ్చారు కాబట్టి ఆనందంగా ఉన్నారు. ఇక్కడ ఆలోచించాల్సిన అంశం, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలు ఆలోచించాల్సినటువంటి అంశం, నరేంద్ర మోడీ నిజస్వరూపం ఇంకా ఎన్నిసార్లు మనం చూడాలి? అతను దక్షిణాది రాష్ట్రాలకి చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఎన్నాళ్ళు వరకుతోటి చూస్తూ ఉంటారు? ఇవాళ కనీసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి, బస్సులు పెట్టి, తిండి పెట్టి, షామియానాలు, బహిరంగ సభ ఏర్పాట్లు, అది కాక పర్యటనకైనటువంటి లెక్కలేనంత ఖర్చు, ఈ ఖర్చంతా.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు 7వ తారీఖున శంకలా సెంటర్కి సంబంధించి ఫ్లైఓవర్కి వస్తామని చెప్తా ఉన్నారు. దాన్ని సిపిఐగా పునరాలోచించమని కూడా కోరుతా ఉన్నాం. దానికి ఏదైతే గతంలో మంత్రులు ఆ రోజున అయ్యన్న పాత్రుడు గారు, అట్లాగే మరి స్థానిక ఎమ్మెల్యే మరి మోదుగులు గారు, మరి ఈ ఆనందబాబు గారు కూడా ఆ రోజు మంత్రిగా ఉండి బ్రిడ్జి పరిశీలన చేసి 162 కోట్ల రూపాయలతోటి మరి బ్రిడ్జి కడతా, ఫ్లైఓవర్ కడుతున్నామని, ఫ్లైఓవర్ సంబంధించి అండర్ గ్రౌండ్ బ్రిడ్జీలు కూడా కడతామని నిర్మాణానికి ముందే మరి ఎస్టిమేషన్ చేసి 162 కోట్లు 10 సంవత్సరాల తర్వాత మరి ఇదైనా ప్రస్తుత ఎంపీ గారు పాపం చొరవతోటి 95 కోట్లతోటి బ్రిడ్జికి పర్మిషన్ తీసుకొచ్చామని చెప్తా ఉన్నారు. దీన్ని సిపిఐగా స్వాగతిస్తూ ఉన్నాం. కానీ బడ్జెట్ని బట్టి బ్రిడ్జిని కుదించడం సరైనది కాదని, ఏదైతే ఏదుపద పథకం 100 కోట్ల లోపు ఉన్నటువంటి ప్రాజెక్టులకు ఉపయోగపడే ఆ దాంట్లో ఈ 95 కోట్లు తీసుకొచ్చి బడ్జెట్ లేదు కాబట్టి బ్రిడ్జిని తగ్గిస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు కాబట్టి దీన్ని సవరించుకొని ఏదైతే పాత అప్పుడు కూడా మరి గల్లా జయదేవ్ గారు ఎంపీ గారే ఉన్నారు, తెలుగుదేశం ఎంపీ గారే, ఇప్పుడు తెలుగుదేశం ఎంపీ గారే కాబట్టి పాత ఉన్నటువంటి ఆ ఆలోచన ప్రకారం అక్కడ ఏదైతే మరి శంకల.